హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది శనివారం ఉదయం తీసిన వీడియో అనమాట. short video తీసుకుందామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను, కానీ చూస్తే లెంత్ ఎక్కువైపోతుంది, అందుకని లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్ వీడియోకి వచ్చినట్టే వస్తుంది స్క్రీన్ అనేది. చూడండి, నచ్చితే లైక్ చేయండి. చాలామంది లాంగ్ వీడియో అడుగుతున్నారని చెప్పేసి అప్లోడ్ చేశాను. నేను ఐదున్నరకి లేచాను. బయటంతా కడిగేసి, ఇంకా మంచు కూడా కురవట్లేదు కదా, బయట పెద్ద చల్లగా ఏం లేదు. బయట పనులన్నీ తొందర తొందరగా చేసుకుంటున్నాను. నిన్నటి ముగ్గులే చాలా బాగున్నాయి అన్నమాట. కానీ ఏ రోజు పాసి కసువు ఆ రోజు ఊడ్చుకొని కడుక్కోవాలి కాబట్టి ఊడ్చేసి ముగ్గులు అయితే వేసుకున్నాను. శనివారం కంపల్సరీ ఇస్తరాకు ముగ్గు అయితే వేస్తానన్నమాట. ఇంకా నీళ్ళు కూడా వస్తున్నాయి. ఇంకా నీళ్ళు వచ్చే సమయానికి బయట పనులు చేసుకుందాం అనుకుంటే నాకు లోన పనులే చాలా ఉంటాయి అన్నమాట, కుదరదు. ఇంకా ఈ విధంగా మాకు గుమ్మం దగ్గర కూడా ప్లేస్ తక్కువే ఉంటుంది కాబట్టి తులసమ్మ దగ్గర చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వేసుకొని లోపలికి వెళ్ళి పొద్దున్నే కాఫీలు టీలు అవన్నీ తాగట్లేదు, వేడి నీళ్ళు పెట్టేసుకొని వేడి నీళ్ళు తాగేస్తున్నాను మా ఆయన నేను కూడాను. నిమ్మకాయ వేసుకొని ఇంకా లోన క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు శనివారం కానీ మా సాయికి స్కూల్ లేదనమాట. వాళ్ళ స్కూల్లో ఫేర్వెల్ పార్టీ అనేది జరుగుతుంది. ఇంకా ఫిఫ్త్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ పిల్లలకి స్కూల్ లేదు, తర్వాత హై స్కూల్ పిల్లల వరకు ఉందన్నమాట. ఇంకా మా సాయి ఫిఫ్త్ కాబట్టి వాడికి స్కూల్ లేదు, ఇంట్లోనే ఉన్నాడు. అందుకని లంచ్ బాక్సులు పెట్టే పని లేదు. అందుకని ఉదయాన్నే నా పనులన్నీ నేను తొందర తొందరగా చేసుకుంటున్నాను. మిషన్ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఎక్కువ దువ్వ అనేది పడిద్ది, చెత్త కూడా చాలా వచ్చిద్ది. మొత్తం ఉడవటం తుడవటం రోజు కంపల్సరీ అన్నమాట, ప్రతిరోజు కూడాను. లేకపోతే ఇంట్లో కాలు పెట్టడానికి లేకుండా దువ్వ వచ్చేసిద్ది. ఇంకా మా ఆయన వీడియోలు తీసుకుంటానే ఉంటావా, నాకు పనికి టైం అవుతుంది, తొందరగా కానివ్వమని చెప్తున్నాడు. ఇడ్లీ పెట్టేసి చట్నీ అనేది మిక్సీ వేసేసాను. ఇదంతా ఏడున్నర లోపు జరిగిన పనులండి నాకు. అప్పటికి హడావిడిగా చేస్తేనే. ఇంకా ఇడ్లీ వేసేసాను, చట్నీ తిరుగుమాత వేసి మా ఆయనకి ఇడ్లీ పెట్టేసి నేను ఒక పక్క దోశలు వేడివేడిగా ఇస్తాను వేసిస్తుంటే తినేస్తున్నాడు అనమాట. పూజ అయితే చేయటానికి ఆయనకి టైం కుదరట్లేదు, ఇంకా నేనే చేసుకుంటాను రోజు. పిల్లలు ఇంట్లో ఉంటే పిల్లలు అయితే చేస్తారనమాట. మా సాయి ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి వాడు పూజ చేసేస్తాడు చక్కగా కూడా. ఇంకా వేడివేడిగా దోశలు వేస్తే తిని ఆయన అయితే పనికి వెళ్ళిపోయారు. పనికి వెళ్ళే వాళ్ళు ఇంట్లో ఉంటే చాలా కష్టం అండి, వంట అయితే తొందరగా చేసేయాలి. ఇంకా ఇప్పుడు ఊళ్ళో పనులు కాబట్టి అలా ఉన్నాయి, లేకపోతే ఏడున్నర కల్లా క్యారేజీ కూడా పెట్టేసి పంపించేయాలన్నమాట. అంతా ఉంటుంది పని కూడాను. బేల్దారి పనులు అంటే చాలా కష్టమండి, వాళ్ళకి కడుపు నిండా తిండి పెట్టాలి, లేకపోతే అస్సలు చేయలేరు ఆ పనులు. ఇంకా ఎంత కష్టమైనా సరే నేను లేచి వాళ్ళకి ఏం కావాలో అన్నీ చూస్తూ ఉంటాను. ఇంకా టిఫిన్ అయితే పెట్టేసి చట్నీ లేదా వాళ్ళు ఎవరు తినరు, కారపొడి చట్నీ వేసి పెడుతున్నాను. ఇంకా మా ఆయన ఇక్కడ అంటున్నాడు, నిమ్మకాయ ఇవ్వు నాకు, నిమ్మకాయ వేసుకొని తింటాను చట్నీలోకి, ఆయనకు అలవాటు అనమాట. అందుకని చెప్పి నిమ్మకాయ నాకు అసలుకే పనులు కాదు, నీ నిమ్మకాయ గోల ఏందని అరుస్తున్నాను అనమాట. ఒక్కోసారి అంతే విసిగిస్తారు. ఇంక ఇక్కడ నిమ్మకాయ వేస్తున్నా ఇచ్చానమాట.
నిమ్మకాయ కూడా హెల్త్కి మంచిది. ఆయనకు చట్నీలో వేసుకొని తింటాం చాలా అలవాటు. ఇంకా అదైతే కోసి ఇచ్చేసాను. ఒక్కోసారి అంతే పని కానప్పుడు భలే విసిగ్గా ఉంటుంది. ఇంకా ఇట్లా అయిపోయింది. మా ఆయన వెళ్ళాక మళ్ళీ ఇంకోసారి ఇల్లంతా పక్కకి ఊడ్చేసేసి తీసేసి తిన్నాడు కదా, మళ్ళీ ఇంకా పూజ చేయాలి కాబట్టి పూలన్నీ రెడీ చేసి పెట్టాను. మా సాయి స్నానం చేసేసి వచ్చి చక్కగా పూజ అనేది చేశాడనమాట. మా సాయికి అన్నీ నేర్పించాను, గోవిందనామాలు చదవటం, పూజ ఎలా చేయాలనేది బాగా చేస్తాడు. ఇంక ఈరోజు ఇడ్లీ, దోశ, చట్నీ, కారప్పొడి అనమాట. తినేసి అయిపోయిన తర్వాత గిన్నెలు కడిగాను, బట్టలు ఉతికాను. ఇంకా కొన్ని బ్లౌజులు కట్ చేద్దామని చెప్పేసి లైనింగ్లు ముందుగానే తడిపి బయట ఆరబెట్టాను, ఎండలో తొందరగా ఆరుతాయి అని చెప్పేసి. సాయి ఇంటికాడ ఉన్నాడు కదా, నాకైతే భలే విసిగిస్తాడు. ఇంకా ఎటు ఎగురుతాడు, దూకుతాడు. ఇంకా వాడిని గమనించుకుంటే నేను మిషన్ అనేది పెట్టాలి. పదకొండేళ్ల పిల్లాడయ్యి ఉండి కూడా ఇసికిస్తాడు అనమాట. చిన్నపిల్లాడిలాగా అన్నీ కదిలిస్తూ ఉంటాడు. అది పక్కన వాళ్ళ దగ్గర అక్కడ పెట్టిరా అన్నా కూడా వినడు అనమాట. అన్నీ చూస్తూ ఉంటాడు, లాగుతూ ఉంటాడు. ట్యూషన్ ఉంటేనే పిల్లలు మాట వినేది, స్కూళ్ళు ఉంటే లేకపోతే మనకి మాట వినరు. వీటిని కుట్టడానికే బ్లౌజులన్నీ లైనింగ్లన్నీ తడిపేసాను అనమాట. ఇంకా అయిపోయింది, టిఫిన్ కూడా తినేసాను. వంట మధ్యాహ్నం కాబట్టి ఇంకా కొంచెం లైనింగ్లు ఆరినాక బ్లౌజులు అనేది కట్ చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.